Megastar versus Tollywood king అంటున్నారు. ఇక power star versus super star అని ఎప్పుడో తేల్చారు. వచ్చే నెల విక్రమ్ వేదతో పొన్నియిన్ సెల్వన్ పోటీకి రెడీ అవుతోంది. ఒకేసారి రెండు బడా సినిమాలు లేదంటే ఇద్దరు టాప్ హీరోలు బాక్స్ ఆఫీస్ ఫైట్లో బీట్ పెంచేస్తున్నారు.
గాడ్ ఫాదర్ మూవీ దసరాకు అంటే అక్టోబర్ 5th విడుదలలో ఎలాంటి మార్పు ఉండేలా లేదట. The ghost movie మాత్రం దసరా నుంచి దీపావళికి షిఫ్ట్ అవ్వచ్చంటున్నారు. నాగ్ కూడా ఫిల్మ్ టీమ్ కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు ప్రచారం జరుగుతోంది. అలా జరగకపోతే మాత్రం దసరాకి బాక్స్ ఆఫీస్ లో చిరు నాగ్ వార్ తప్పదు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తో సూపర్ స్టార్ మహేష్ బాక్స్ ఆఫీస్ లో పోటీ పడబోతున్నారు. త్రివిక్రమ్ మేకింగ్ లో మహేష్ చేసే సినిమా ఏప్రిల్ 28న రాబోతోంది. ఏప్రిల్ 29న హరిహర వీరమల్లు వస్తుందని ప్రచారం జరుగుతోంది. అదే జరిగితే సమ్మర్కు బాక్స్ ఆఫీస్ లో సౌర తుఫాన్ అనుకోవాల్సిందే. ఇక వచ్చే నెల బాక్స్ ఆఫీస్ లో అసలైన వార్ అంటే విక్రమ్ వేదాతో పొన్నియిన్ సెల్వందే. రెండు పాన్ ఇండియా మూవీసే. అందులో హృతిక్ లీడ్ రోల్ చేసిన విక్రమ్ వేద టీజర్ ఈ పాటికే యూట్యూబ్ ని కుదిపేస్తోంది. Mani Ratnam dream project Ponniyin Selvan hit అయితేనే పార్ట్ 2కి అర్థం ఉంటుంది, లేదంటే సీన్ రివర్సే. అందుకే వచ్చే నెల 30న వస్తున్న ఈ మూవీ టీంని హృతిక్ సినిమా విక్రమ్ వేద భయపెడుతోంది. అది కూడా అదే రోజు వస్తోంది.